సెల్వా వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ భార్యతో ఇలా అంటూ ఉంటాడు. ఎక్కడే నీ కూతురు కైలా ఎక్కడా? తనతో పాటు ఉన్న ఆ బుడ్డోడు ఎక్కడ? ఆ బుడ్డోడు ఎక్కడ ఉన్నా సరే నేను వాడిని చంపేస్తానని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి బాబీ వస్తాడు. బాబీ ఆ మాట వినగానే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక సెల్వ ఇలా అంటూ ఉంటాడు. నేను నీ కూతురు సప్త సముద్రాలు దాటి వెళ్ళినా సరే నేను అవన్నీ దాటి ఆ బుడ్డోడిని చంపడానికి వెళ్తాను. ఎలాగైనా సరే వాడిని నేను చంపే తీరుతానని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న కైలా వాళ్ళ అమ్మ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక సెల్వ మాత్రం ఎలాగైనా సరే నేను వాడిని చంపేస్తాను, చూస్తూ ఉండు, నీకు 2 రోజుల్లో ఆ వార్త వస్తుంది, ఆ బుడ్డోడిని చంపాకే నేను ఇంటికి తిరిగి వస్తాను, లేదంటే ఇంటికే రాను అని చెప్పి సెల్వ వాళ్ళ ఆవిడతో శపథం చేస్తాడు. అది విని బాబీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నా గురించైనా మాట్లాడుతున్నది? ఇతను కైలా వాళ్ళ నాన్న, ఈ విషయం తెలిస్తే నేను ఇన్నాళ్ళు ఇక్కడ ఉండేవాడినే కాదే అని చెప్పి బాబీ అనుకుంటూ ఉంటాడు. ఇక సెల్వ మాత్రం ఎలాగైనా సరే 2 రోజుల్లో వాడి చావు కబురు నీ చెవున పడకపోతే అప్పుడు చూడు అని చెప్పి సెల్వ అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న కైలా వాళ్ళ అమ్మ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. బాబీ అయితే భయపడుతూ అక్కడి నుండి అయితే పారిపోతాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.